Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి గురుకులాల్లో భర్తీ చేస్తున్న కొద్ది ఖాళీలు అయితే అలాగే ఉండిపోయినాయి. సో దాదాపుగా 4000 బ్యాక్లాగ్ పోస్టులు ఉండిపోయినాయి. సో దానికి సంబంధించి అప్డేట్ ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. భర్తీ చేస్తున్నా కానీ భారీగా ఖాళీలు, కొందరు 3-4 పోస్టులకు మరి ఎంపికయ్యారు. ఏదో ఒక దాంట్లో చేరడంతో మిగిలినవి బ్యాక్లాగ్గా మిగిలిపోయినాయి. సో మరి గురుకుల బోర్డు ఆ విధమైనటువంటి మరి జాగ్రత్తలు పాటించలేదు. స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే మనకు పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు భర్తీ చేస్తామన్నారు, అవరోహణ క్రమాన్ని పాటిస్తామన్నారు. ఇవన్నీ పక్కన పెట్టేసి సో రాజకీయ లబ్ధి కోసము మరొక దానికోసము హడావుడిగా మరి భర్తీ చేయడం జరిగింది. దాదాపుగా మీరు నమ్ముతారో నమ్మరో, గురుకులాల్లో దాదాపుగా ఒక 8000 పైచిలుకు పోస్టులకు నోటిఫికేషన్స్ వస్తే భర్తీ చేసినవి సగమే పోస్టులు, ఇంకా మిగిలినటువంటి సగం పోస్టులు అలాగే ఉండిపోయినాయి. ప్రభుత్వ పోటీ పరీక్షల్లో కొందరు మరి అభ్యర్థులు విశేష ప్రతిభతో మరి 2, 3, 4, 5 పోస్టులకు ఎంపిక కావడం మరి మిగిలిన వారికి మరి ఆశనీపాతంగా మారుతుందన్నమాట. సో ఎవరైనా అభ్యర్థి తాను ఎంపికైన వాటిలో ఏదో ఒక ఉద్యోగానికి వెళ్తుండగా ఆ అభ్యర్థి మరి వదులుకున్న పోస్టులను బ్యాక్లాగ్గా చూపిస్తున్నారు. సో దీంతో అవి దీర్ఘకాలికంగా మరి ఖాళీగా ఉంటున్నాయి. దీన్ని మార్చాలని చెప్పేసి అలా మిగిలినవి మెరిట్ ఆధారంగా ఇతరులతో భర్తీ చేయాలని చెప్పేసి అయితే అభ్యర్థులు కోరుతున్నారు. మరి ఒకరికి చాలామందికి వచ్చాయి, ఒకరి ఒక ఉద్యోగం 2, 3, 4, 5 అట్లా వచ్చినాయి ఒక్కొక్కరికి. సో గురుకులాల్లో మరి అలా మిగిలిపోయినటువంటి పోస్టులు 4000కు పైగా ఉన్నాయంట. సో ప్రస్తుతం ఉన్నటువంటి నియామక విధానం ప్రకారం ఒక్కో అభ్యర్థి ఎన్ని పోస్టులకైనా మరి దరఖాస్తు చేసుకొని పరీక్షలు రాయవచ్చు. యువత పోలీసు నియామకాల్లో ఎస్ఐ, కానిస్టేబుల్ పరీక్షలు రాస్తూ రెండింటిలో అర్హత సాధిస్తున్నారు. తాజాగా గురుకుల నియామకాల్లో డిగ్రీ, జూనియర్ కళాశాలలు అధ్యాపకులు, తర్వాత PGT కానీ tgt పోస్టులకు వేరువేరుగా దరఖాస్తు చేసుకొని ఒకటికి మించి మరి ఉద్యోగాలకు ఎంపికయ్యారు. మొత్తం ఈ చూడండి ఇక్కడ 9210 ఖాళీల్లో 4000 మంది ఒకటికి మించి మరి పోస్టులకు అర్హత సాధించినట్లు తెలుస్తుంది. ఎంపికైన వారికి మరి 21 రోజుల నుంచి 3 నెలల వరకు మరి గడువు ఇచ్చి వారు చేరిన తర్వాత నియామక పత్రాలను మరి అందజేస్తున్నారు. సో నిర్ణీత గడువులోగా చేరకపోతే మరో అవకాశం ఇచ్చి చివరికి భర్తీ కాని స్థానంగా పేర్కొంటున్నారు. సాధారణంగా ఈ రిజర్వ్డ్ అయినటువంటి కేటగిరీ పోస్టులను ఇతరులతో భర్తీ చేయడం సాధ్యం కానందువల్ల వాటిని బ్యాక్లాగ్గా పేర్కొంటూ తదుపరి నియామకాలకు అంటే క్యారీ ఫార్వర్డ్ చేస్తారనమాట. సో క్యారీ ఫార్వర్డ్ పంపించేటటువంటి విధానం మొదట్లో ఉండేది. సో ఆ తర్వాత ఒకే అభ్యర్థి పలు పోస్టులకు ఎంపికైనటువంటి సందర్భాల్లోనూ మరి ఇదే విధానం అమలు చేయడంతో అర్హులైనటువంటి వారు ఉండి వారికి అన్యాయం జరుగుతుందనేటటువంటి భావన అభ్యర్థుల్లో ఉంది. గత 5 ఏళ్లలో 8,000 పోస్టులు బ్యాక్లాగ్లు మరి ఏర్పడగా అందులో 5,000 పైగా ఇలా బహుళ ఉద్యోగాలకు ఎంపికైన వారి వల్లనేనని తెలుస్తుంది. సో ఈ విధానం మార్చాలి కదా. సో ఎందుకు మీరు అసలు చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగా వీళ్ళు ఎందుకు మరి మార్చలేదు? ఇప్పుడు ఒకటి అక్కడ అర్థం చేసుకోవచ్చు, 9,210 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేస్తే అందులో భర్తీ చేసినవి సగం పోస్టులే, అంటే దాదాపుగా 4,000 పోస్టులు అలాగే ఉండిపోయినాయి. సో gurukula రిక్రూట్మెంట్ బోర్డు మరి సరైనటువంటి నిబంధనలు పాటించకపోవడం వల్ల ఇదంతా జరిగింది. సివిల్ సర్వీసెస్ విధానం పాటించాలని చెప్పేసి ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నియామక విధానంలో సమూల మార్పులు చేయాలి. gurukula పోస్టుల్లో 4,000 ఖాళీగా ఉండబోతున్నందున వాటిని ఆ తర్వాత మెరిట్ గల అభ్యర్థులతో భర్తీ చేయాలి. సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో మరి ప్రతిభ ఆధారంగా ఒక అభ్యర్థికి ఒకే పోస్టును కేటాయిస్తూ అన్ని భర్తీ చేస్తారు. సో అదే విధానం ఇక్కడ అన్ని పరీక్షలకు వర్తింప చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో వీళ్ళు చెప్తున్నది ఎందుకంటే ఎందుకు క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు ఇలా మిగిలిపోయినటువంటి పోస్టులు? మరి 1:2 నిష్పత్తి ప్రకారంగా ఒకరికి మరి జాబ్ ఇచ్చినప్పుడు మరి అతను వదులుకున్నప్పుడు కానీ తర్వాత క్యాండిడేట్ కన్నా ఇవ్వచ్చు కదా. మరి ఇప్పుడు PGT క్యాండిడేట్ ఉండు, PGT వెళ్ళిపోయిండు, ఆ అభ్యర్థి tgt లో ఉంటే మరి అక్కడ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వచ్చు కదా. అంటే హరిజంటల్ రిజర్వేషన్ ప్రకారంగా రిజర్వ్డ్ అయినటువంటి పోస్టులను మరి వేరే అభ్యర్థితో భర్తీ చేసేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి వీటన్నిటిని మరి బ్యాక్లాగ్గా పేర్కొంటూ మేము మరి బ్యాక్లాగ్ పోస్టులు అని చెప్పేసి పేర్కొంటున్నాం అన్నట్టుగా gurukula బోర్డు అయితే చెప్పడం జరిగింది. ఈరోజు ఈనాడు పేపర్లో దీనిపైన ఈ కథనం అయితే రావడం అయితే జరిగిందనమాట. సో భర్తీ చేస్తున్న కొద్దీ భారీగానే ఖాళీలు అలాగే ఉండిపోయినాయి. సో ఇవన్నీ పోస్టులు కూడా బహుశా మళ్ళీ వచ్చే నోటిఫికేషన్లో వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.